Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్కు పది కారణాలు అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఆ అంశం గురించి ఈరోజు మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇటీవల మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఓవర్ ఫ్రస్ట్రేట్ అయితే ఉన్నారు. ఎక్కడికి వచ్చినా జగన్మోహన్ రెడ్డి మీడియా ముందు ఆయన మాట్లాడుతున్న భాష కానీ, ఆయన బిహేవ్ చేస్తున్న విధానం కానీ, పదే పదే చెప్పిన డైలాగులే మళ్ళా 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 చెప్పే ప్రయత్నం కానీ, ఇక అది మనం చూస్తూ ఉన్నాం. ఇక ప్రెస్ మీట్ విషయానికి వస్తే ఆల్మోస్ట్ సుదీర్ఘంగా ఒక మూడు నాలుగు గంటలు ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. ఆయన స్క్రిప్ట్ రాసుకొని వచ్చి చెప్పిందే చెప్తా ఉన్నారు, చెప్పిందే చెప్తా ఉన్నారు, చదివిందే చదువుతూ ఉన్నారు. ఇక లేదు అనుకుంటే ఆవేశపడతా ఉన్నారు, విపరీతంగా అగ్రెసివ్గా చాలా ఎమోషనల్ అవుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ మనం గమనిస్తే ఇటీవల ఆయన హావభావాలు కానీ, ఆయన యారగెంట్గా బిహేవ్ చేస్తున్న విధానం కానీ ప్రెస్ మీట్స్లో డిఫరెంట్గా ఉంటుంది మనకి. ఇదంతా అతను సంథింగ్ ఏదో ఇబ్బందిలో ఉన్నారు, అతను ఫ్రస్ట్రేషన్ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అనేది అది ఎక్స్పోజ్ చేస్తూ ఉంది. ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు వస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డికి అనేది ఏడాదిన్నర కావస్తోంది కూటమి ప్రభుత్వం ఏర్పడి. అటు కూటమి ప్రభుత్వం పాలన ఎలా ఉంది ఏడాదిన్నరగా అనేది ఎలాగా లెక్క ఉంటుందో బేరీజు వేస్తాము. ఎట్ the same time ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయన పనితీరు ఎలా ఉంది అనేది కూడా ప్రజల్లో ఒక అంచనా ఉంటుంది, ఒక లెక్క ఉంటుంది. ప్రతిపక్షం అంటేనే వాచ్ డాగ్స్ అంటాం మనం. ప్రజల సమస్యలకు వాళ్ళు కాపలాదారుల్లో పనిచేస్తారు కాబట్టి అందుకే వాళ్ళకి వాచ్ డాగ్స్ అని పేరు వస్తుంది. ఆ ఏదైతే మన అధికారంలో ఉంటే కొంత లెదర్జీ వచ్చేస్తుందేమో, ప్రతిపక్షంలో ఉంటే మోర్ అండ్ మోర్ అలర్ట్గా ఉండాలి. అందుకే ఈరోజు ఏడాదిన్నరగా జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు అంటే ఏం చేశారు అంటే ఇదే చేస్తూ ఉన్నారు. ఈ ఫ్రస్ట్రేషన్నే పదే పదే చూపిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ఈయన ఫ్రస్ట్రేషన్కి అసలు కారణం ఏంటి? ఈ ఫ్రస్ట్రేషన్ జగన్మోహన్ రెడ్డి మళ్ళా జనంలోకి తీసుకెళ్తుందా? ఈ ఫ్రస్ట్రేషన్ జగన్మోహన్ రెడ్డిని మళ్ళా అధికారంలోకి తీసుకొస్తుందా? ఈ ఫ్రస్ట్రేషన్ వైఎస్ఆర్సీపీని మళ్ళీ తలెత్తుకునేలా చేస్తుందా అంటే దానికి ఫలితం కూడా కనిపించట్లా. నిన్న మొన్న ఇండియా టుడే సర్వేని అది స్పష్టం చేసింది. India Today C voter survey mood of the nation పేరుతో వాళ్ళు సర్వే చేశారు. వాళ్ళ సర్వే కొంత శాంటిటీ ఉంది. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎలా ఉంది పరిస్థితిని వాళ్ళు సర్వే చేయడం జరిగింది. ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి ప్రజెంట్ నాలుగు ఎంపీ సీట్స్ ఉన్నాయి, అటు పార్లమెంట్ని రిప్రజెంట్ చేస్తా. ఈసారి ఎన్నికలు వస్తే ఆ ఒక్క సీటుకే జగన్మోహన్ రెడ్డి పరిమితం అయ్యే అవకాశం ఉందని మూడ్ ఆఫ్ the nation కూడా స్పష్టం చేసింది. అంటే జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి కనిపించేది ఓన్లీ ఫ్రస్ట్రేషనే, అదొక ఎమోషనో లేకపోతే పార్టీని మళ్ళీ నిలబెట్టుకుందామనే ఒక ఒక తాపత్రయము, క్యాడర్కి సపోర్ట్గా నిలబడదామనే ఒక సాలిడ్గా తీసుకున్న ఒక నిర్ణయమో కాదు. ఆయనంత ఫ్రస్ట్రేషన్ అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. ఆయన మాటల్లో కానీ, ఆయన ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు భ్రమింపజేస్తూ ఆయన మాట్లాడుతున్న విధానం చూసిన వాళ్ళకి. మరి ఇంత ఫ్రస్ట్రేషన్కి కారణం ఏంటి జగన్మోహన్ రెడ్డి కంటే చాలా ఉన్నాయి. మెయిన్ ఫస్ట్ ఏంటంటే ఒకటి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, ఏడాదిన్నర కాలంగా జగన్మోహన్ రెడ్డి కోసం ఆ స్థాయిలో నిలబడుతున్న వాళ్ళు లేరు పార్టీలో. చాలా సాలిడ్గా పార్టీ కోసం అండగా నిలబడ్డారు అనుకున్న నేతలంతా కూడా పార్టీ నుంచి ఒక్కొక్కరే వెళ్ళిపోయారు. ఒక మోపిదేవి దగ్గర నుంచి ఒక ఆళ్ల నాని దాకా, ఒక కిలారి రోసే దాకా చాలామంది వెళ్ళిపోయారు.
ఆ జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఎవరిని కూడా ఆపే ప్రయత్నం చేసుకోలేదు. వాళ్ళని కూర్చోబెట్టుకొని కన్విన్స్ చేసి వాళ్ళ అసంతృప్తిని తగ్గించుంటే చాలామంది ఉండేవాళ్ళు జగన్మోహన్ రెడ్డితో పాటు. అంటే తాను నమ్మి ఎవరికైనా ఇది మానసికంగా ఇబ్బందే. తాను ఎంతో నమ్మి నేతలు, పాపం మోపిదేవి ఉన్నారనుకుందాం ఒక ఎగ్జాంపుల్, ఆయనకి ఫస్ట్ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, ఎమ్మెల్యేగా ఓడిపోతే ఎమ్మెల్సీని ఇచ్చి మంత్రిని చేశారు. మళ్ళీ ఆ ఏదైతే సిఆర్డీఏ రద్దు సమయంలో ఆ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసుకొని మంత్రి పదవి వదిలేసుకుంటే రాజ్యసభ ఇచ్చారు. అలాంటి ఆయన కూడా ఈరోజు పార్టీ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డికి ఒక ఇన్సెక్యూరిటీ, ఆ పార్టీకి కూడా ఒక ఇన్సెక్యూరిటీ. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అంతకన్నా పార్టీ వైపు నుంచి కొన్ని చెప్తాను నేను. ఈరోజు పార్టీ తరపున మాట్లాడే నేతలే కరువు అయ్యారు. ఎందుకు కరువు అవుతా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాల్ని అంత వన్ సైడ్గా వేగ్గా సమర్థించట్లా. చాలామంది ఉన్నారు సీనియర్ నేతలు, ఒక బొత్స కానీ, ఒక ధర్మాన బ్రదర్స్ కానీ, అలా ఒక ఏదైతే చాలామంది రాయలసీమకు చెందిన నేతలు కూడా చాలామంది ఉన్నారు జగన్మోహన్ రెడ్డి కోసం నిలబడిన వాళ్ళు. ఒక శ్రీకాంత్ రెడ్డి లాంటి వాళ్ళు, కోరుముట్ల లాంటి వాళ్ళు, ఇలా ఒక బుగ్గన రాజేంద్రనాథ్ లాంటి మంచి సబ్జెక్ట్ ఉన్న నేతలు ఉన్నారు పార్టీలో. కానీ ఆ సబ్జెక్ట్తో వచ్చి జగన్మోహన్ రెడ్డి కోసం ఆ స్థాయిలో రాక్ సాలిడ్గా నిలబడుతున్న నేతలు లేరు ఈ రోజున. ఎందుకు వాళ్ళని జగన్మోహన్ రెడ్డి తీసుకున్న విధానాలు చాలామందికి డైజెస్ట్ కావట్లా, అందుకే వాళ్ళు అంత ఈజీగా జగన్మోహన్ రెడ్డిని యాక్సెప్ట్ చేయలేకపోతా ఉన్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి తరపున ఎవరు మాట్లాడుతున్నా ఆ వాయిస్ రీచ్ అవ్వట్లా బయటికి. జగన్మోహన్ రెడ్డి మొత్తుకుంటా ఉన్నారు కానీ జగన్మోహన్ రెడ్డి తప్ప ఆ పార్టీలో ఎవరు మాట్లాడినా ఆ వాయిస్ జనంలోకి వెళ్ళే ప్రయత్నం జరగట్లేదు. అది ఒక ఇబ్బంది ఆ పార్టీకి. ఇక మూడో కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అటు ప్రతిపక్షంలో ఉన్నా, అంతకుముందు అధికారంలో ఉన్నా ఎప్పుడైనా సరే ఆ పార్టీకి ఆర్థికంగా అండదండలు అందించే వాళ్ళు చాలామంది ఉన్నారు నేతలు. అన్ని జిల్లాల్లో కూడా మూల స్తంభాలుగా నిలబడిన నేతలు ఉన్నారు. ఈరోజు తన స్వయంకృతాపరాధంతో అలాంటి నేతలందరినీ కోల్పోయారు జగన్మోహన్ రెడ్డి. లైక్ ఒక మేకపాటి రాజమోహన్ రెడ్డి, ఆయన ఇటీవలే జగన్మోహన్ రెడ్డి మారాలని మొత్తుకుంటున్నా కూడా జగన్మోహన్ రెడ్డి పట్టించుకోవట్లే, ఆయన పార్టీతో గ్యాప్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఒక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి స్వయంగా తన చేతులతో వాళ్ళని అవమానించి బయటికి పంపించారు జగన్మోహన్ రెడ్డి. లైక్ ప్రకాశం జిల్లాకు వస్తే ఒక మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఒక బాలినేని శ్రీనివాసులు రెడ్డి, ఇలాంటి వాళ్ళందరినీ తన స్వయంకృతాపరాధంతో తన సెల్ఫ్ గోల్ వేసుకొని జగన్మోహన్ రెడ్డి బయటికి పంపుకున్నారు. సో ఈరోజు చాలామంది, ఇది నిజం, వైఎస్ఆర్సీపీలో చాలామంది నాకు తెలుసు, వాళ్ళు మాట్లాడుకునే ప్రతి ఏ ముగ్గురు కూర్చొని మాట్లాడుకున్నా ఆర్థిక భారంతో సతమతం అవుతూ ఉన్నారు చాలామంది. మొన్న ఎన్నికల్లో ఖర్చులు పెట్టుకొని పార్టీ వస్తుందనే అంచనాలతో నిలు నిండా మునిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఏ రకంగానూ పార్టీ నుంచి సపోర్ట్ అందట్లా, అది నిజంగా. అందుకని వాళ్ళు సీరియస్గా పార్టీ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ కాలేకపోతూ ఉన్నారు. ఇక ఇంకొక మెయిన్ ఇష్యూ ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ల్యాక్ ఆఫ్ పిఆర్ టీమ్. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డికి చాలా ఎస్సెట్టే పిఆర్ టీము. భారతీ రెడ్డి లాంటి వాళ్ళు పైన ఉండి పర్సూ చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి మీడియా కానీ సోషల్ మీడియాని కానీ సజ్జల లాంటి వాళ్ళు సంధానకర్తగా ఉండేవాళ్ళు మధ్యలో. ఇక ఆ పార్టీలో ఒక జీవీడి కృష్ణమోహన్ లాంటి వాళ్ళు ఎక్సలెంట్గా ఎగ్జిక్యూట్ చేసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డికి స్క్రిప్ట్ రాయడం దగ్గర నుంచి అనేకం. సో ఈరోజు ఆల్మోస్ట్ వంద మంది సలహాదారులు ఉన్న వాళ్ళలో మంచి క్రీమ్ ఉండేది, ఒక రామ్మూర్తి కానీ ఇలాంటి వాళ్ళంతా. సో ఈరోజు అలాంటి ప్రియదర్శి రామ్ కానీ ఈరోజు ఒక్కరు కూడా అలాంటి వాళ్ళు చెప్పుకో, దిలీప్ రెడ్డి కానీ ఈరోజు ఒక్కరు కూడా అలాంటి వాళ్ళు లేరు జగన్మోహన్ రెడ్డి పిఆర్ టీంలో. అంతా ఎవరే ఉన్నారు, పదవుల కోసం ఆశపడే వాళ్ళే ఉన్నారు. కానీ అంత పర్ఫెక్ట్గా ప్లానింగ్ చేసి దాన్ని ఎగ్జిక్యూట్ చేసే పిఆర్ టీం కానీ, అంత అద్భుతంగా జగన్మోహన్ రెడ్డికి స్క్రిప్ట్ ఇచ్చే పిఆర్ టీం కానీ జగన్మోహన్తో లేదు. అదొక పెద్ద డ్రాబ్యాక్ ఈరోజు వైఎస్ఆర్సీపీకి. అధికారం అలా పోయిందో లేదో ఎంతోమంది జగన్మోహన్ రెడ్డి మీద అప్పుడు దాకా అసంతృప్తితో ఉన్న వాళ్ళంతా కూడా బయటికి వెళ్ళిపోయే ప్రయత్నం జరిగింది. కొంతమందిని కావాలని బయటికి పంపించిన పరిస్థితి కూడా ఉంది, అవమానించి మరి. అదొక పెద్ద సెట్ బ్యాక్. ఇక అన్నిటికమైన కీలకమైన అంశం ఏంటంటే, ఇది కీలకమైన అంశం, ఢిల్లీ స్థాయిలో ఈరోజు బీజేపీ జగన్మోహన్ రెడ్డి మీద పూర్తిగా వ్యతిరేకత ఉందని మనం అనుకోం. ఇప్పుడున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అవసరం వాళ్ళకు ఉంది కాబట్టి అంత సాలిడ్గా ఉన్నారు. బట్ బీజేపీ జగన్మోహన్ రెడ్డి విషయంలో కొంత సూపర్గానే ఉంది. మిథున్ రెడ్డి బర్త్డేకి, అవినాష్ రెడ్డి పెళ్లి రోజులు కూడా వాళ్ళకి వైపు నుంచి శుభాకాంక్షలు వస్తూ ఉన్నాయి. అలాంటిది ఈరోజు బీజేపీతో ఆ స్థాయిలో కోఆర్డినేట్ చేసే వ్యక్తి వైఎస్ఆర్సీపీలో లేరు ఈ రోజున. అంతకుముందు గతంలో Vijayasai Reddy top to bottom ఢిల్లీలో వ్యవహారాలన్నీ కూడా పార్టీ తరఫున చక్కబెట్టేవాళ్ళు. పార్టీ కోసం ఆ స్థాయిలో వైఎస్ఆర్సీపీని ఢిల్లీ స్థాయిలో ఎప్పుడు చర్చల్లో ఉంచేవాళ్ళు ఆయన లైమ్ లైట్లో. అలాంటి విజయసాయిరెడ్డి ఈరోజు నెంబర్ టూ పార్టీలో అండ్ ప్రభుత్వంలో. ఆయన ఈరోజు జగన్మోహన్ రెడ్డితో లేరు. అదొక పెద్ద సెల్ఫ్ గోల్, జగన్మోహన్ రెడ్డి వేసుకున్న సెల్ఫ్ గోల్స్లో అదొక పెద్ద సెల్ఫ్ గోల్, అదొక మైనస్. ఇంకోటి ఏంటంటే వీళ్ళెవ్వరూ లేకపోయినా జగన్మోహన్ రెడ్డికి చాలా సందర్భాల్లో తన తల్లి తన చెల్లి అండగా నిలబడ్డారు. అలాంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి కేసులు వేసి మరీ బయటికి పంపించారు. జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఆస్తుల్లోనూ ఆయన సంపాదించిన ఆస్తుల్లోనూ షర్మిల కొంత భాగం ఇస్తే నిజంగా ఆస్తులు కూడా అనుకుందాం అందరూ అంటున్నట్టు చాలా ఈజీ షర్మిలని కన్విన్స్ చేయడం అనేది. ఈరోజు తన తల్లి మీద కూడా కేసు వేసి బయటికి పంపించిన తర్వాత ఆ తల్లి చెల్లి సెంటిమెంట్ జగన్మోహన్ రెడ్డి చాలా హ్యూమిలేట్ చేసింది. సో ఈరోజు వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారని కూడా మనం అనుకోం జగన్మోహన్ రెడ్డి కన్విన్స్ చేసినా కూడా. సో అది ల్యాక్. ఈరోజు పార్టీ తరఫున వాయిస్ అదే విజయము అదే షర్మిల నుంచి నిలబడుకొని పార్టీ వాయిస్ వినిపించుంటే ఇలాంటి కష్ట సమయాల్లో చాలా పార్టీ కూడా ఎప్పుడూ లైమ్ లైట్లో ఉండేది. అలాంటి వాళ్ళని పోగొట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇంకొక వైపు ఏంటంటే ఆయన కేసులు వెంటాడుతూ ఉన్నాయి. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నారు, బీజేపీ అండ ఆ స్థాయిలో ఉందా లేదా అనే విషయంలో కూడా కన్ఫ్యూజన్ ఉంది. అమిత్ షా లాంటి వాళ్ళ అపాయింట్మెంట్ కూడా దొరకట్లేదు. ఒకవైపు కేసులు తనను వెంటాడుతూ ఉన్నాయి, ఇంకోవైపు లిక్కర్ స్కామ్లో ఇప్పుడు దాకా అరెస్ట్ అయిన వాళ్ళ అన్ని వేళ్ళు కూడా బిగ్ బాస్ అంటూ జగన్మోహన్ రెడ్డి వైపే చూపించాయి. ఇంకోవైపు వివేకానంద రెడ్డి కేసు విషయము జగన్మోహన్ రెడ్డి కోసాలను కూడా కదిలించబోతోంది త్వరలోనే. అటు అవినాష్ రెడ్డి అరెస్టుతో పాటు మిగతా అంశాలు చాలా కీలకం కాబోతున్నాయి. ఇది ఒక ఈ కేసులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిని ఈరోజు ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్నాయి. ఇది ఒక ఇబ్బంది జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఇంకొక రీజన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఎంత పార్టీ నేతలున్నా, ఎంత వాయిస్ ఉన్నా, ఎంత మీడియా ఉన్నా అన్నిటికంటే జగన్మోహన్ రెడ్డిని ఆ స్థాయిలో నిలబెట్టి ఆ పార్టీని ఎప్పుడూ లైమ్ లైట్లో ఉంచింది సోషల్ మీడియా. అలాంటి సోషల్ మీడియా ఈరోజు అతలాకుతలం అయిపోతూ ఉంది. ఎంతో మంది మీద సోషల్ మీడియాలో ప్రభుత్వం వైపు నుంచి, ఎందుకంటే వీళ్ళు అరాచకంగా దాన్ని సోషల్ మీడియాకి ఒక కొత్త అర్థాన్ని చెప్పే ప్రయత్నం చేశారు కాబట్టి మొత్తానికి ఆ తుప్పు వదిలించే ప్రయత్నం ప్రభుత్వం వైపు నుంచి జరుగుతూ ఉంది. అందుకే ఎంతోమంది వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద ఏదైతే ఈరోజు కేసులు పడుతూ ఉన్నాయి, ఆ దెబ్బకు చాలామంది బయటికి రావట్లా, చాలా చాలామంది జాబులు మానేస్తూ ఉన్నారు, పోస్టులు పెట్టడానికి కూడా భయపడతా ఉన్నారు. ఒకానొక దశలో జగన్మోహన్ రెడ్డి గొంతుగ్గా మారిన సోషల్ మీడియాకి ఈరోజు ఆ స్థాయిలో పార్టీ నుంచి సపోర్ట్ కూడా ఉండట్లే. అందుకని వాళ్ళు పూర్తిగా కునారిల్లిపోతూ ఉంది ఈరోజు social media. So social media voice లేదు. ఇక మిగతా నేతలు చూసుకుందాం. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డికి బిగ్ ఎసెట్ ఎవరంటే, బూతులు మాట్లాడినా ఇంకోటి మాట్లాడినా బిగ్ ఎసెట్ ఎవరంటే ఒక కొడాలి నాని, ఒక వంశీ, ఒక గుడివాడ అమర్నాథ్, ఒక ద్వారంపూడి, ఒక పేర్ని నాని, ఇలాంటి వాళ్ళంతా బిగ్ ఎసెట్ జగన్మోహన్ రెడ్డికి. అలాంటి వాళ్ళ మీద ఈరోజు కేసులు వెంటబడుతూ ఉన్నాయి. సో వాళ్ళు కూడా ఎవరు మాట్లాడట్లా. తమకు ఎప్పుడో తన మీద ఇండివిజువల్గా కేసు పట్టేటప్పుడు ఏదో ఒకటి రెండు మాటలు తప్ప ఈరోజు గతంలో అధికారంలో ఉన్న సమయంలో మాట్లాడినట్టు వచ్చి ఎవరు జగన్మోహన్ రెడ్డి కోసం స్కిన్ సేవ్ చేయడానికి నిలబడట్లా. ప్రతి ఒక్క ఇష్యూ జగన్మోహన్ రెడ్డే చూసుకోవాల్సి వస్తుంది, ఆయనే పర్సూ చేసుకోవాల్సి వస్తుంది, ఆయనే మాట్లాడాల్సి వస్తుంది. ఇదొక ఇబ్బంది జగన్మోహన్ రెడ్డికి. వీటన్నిటికంటే మించిన ఇబ్బంది ఏంటో తెలుసా ఇక్కడ? అన్నిటికంటే తాను అసెంబ్లీకి వెళ్ళకపోవడం. తాను వెళ్ళకపోయినా తన పార్టీ ఎమ్మెల్యేలను కనుక వెళ్ళనిచ్చుంటే ఈరోజు ఏదో ఒక ఇష్యూలో వాళ్ళు హైలైట్ చేసి, ఇప్పుడే ఉంది అంబటి రాంబాబు ఎపిసోడ్ ఉంది, దీన్ని అసెంబ్లీలో ఎవరో ఒకరు రైజ్ చేసి ఉండేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి వెళ్ళుంటే ఆయనకే ప్రయారిటీ వచ్చి ఉండేది ఇలాంటి ఇష్యూ రైజ్ చేస్తే. వాళ్ళు సమాధానం చెప్తారా చెప్పరా, మైక్ ఇస్తారా లేదని తర్వాత సంగతి. వన్స్ జగన్మోహన్ రెడ్డి చట్టసభలో అడుగు పెడితే ఆయన ఎప్పుడు కూడా వార్తలో ఉండేవాళ్ళు, పార్టీ కూడా తద్వారా వార్తలో ఉండేది, ప్రజలు కూడా తమ నే తమ అధినేతను చూసుకున్న వాళ్ళు, పార్టీ క్యాడర్ కూడా సంతోషించేవాళ్ళు, కొంత పార్టీలో బూస్ట్ వచ్చి ఉండేది. అలాంటిది ఆ అవకాశాన్ని తన చేతులారా తానే కోల్పోయారు జగన్మోహన్ రెడ్డి. అసెంబ్లీకి వెళ్ళొద్దు అని నిర్ణయం తీసుకొని అభాస్ పాలయ్యారు ఈ రోజున. సో ఆల్మోస్ట్ ఇవన్నీ ఇవన్నీ అయినా సరే ప్రజల్లో ఒక జోష్ కనిపిస్తోంది, నేను మళ్ళీ వస్తాను, నా క్రేజ్ పెరిగిందని ఫ్రస్ట్రేషన్లో ఆయన ప్రమోట్ చేసుకుంటున్నా. నిన్న మొన్న వచ్చిన ఇండియా టుడే సీఓటో సర్వే ఈ ఊహల ప్రపంచాన్ని బద్దలు కొట్టింది. జగన్మోహన్ రెడ్డి ఊహల్లో బతుకుతున్న అంశాన్ని బద్దలు కొట్టింది. మీరు ఇంకా ఈసారి ఇంకా సింగిల్ డిజిట్కే పరిమితం అయ్యే అవకాశం ఉందనేది ముందే భవిష్యత్తును కూడా జగన్మోహన్ రెడ్డికి చూపించే ప్రయత్నం చేసింది. సో ఈ ఫ్రస్ట్రేషన్లోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ స్థాయిలో అగ్రెసివ్గా, ఆ స్థాయిలో ఎమోషన్తో చెప్పిందే పదే పదే చెప్పడం, ఎలా మాట్లాడుతూ ఉన్నారు. ఈ చర్చ నేను చెప్తా ఉంది కాదు, పార్టీలో చాలా సీరియస్గా జరుగుతున్న చర్చ ఇది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.